పెళ్లికి ముందు ఇవన్నీ వద్దు. ఏంటి తెగ వాసన చూస్తోంది?
ఏంటిది స్మెల్?
ఆ స్మెల్లా? కబాబు. ఏ
నువ్వు నాన్ వెజ్జా?
మీరు నాన్ వెజ్జే కదా?
ఇంట్లో తింటారు, నేను తిన్ను.
నువ్వు తినవా?
ఇక ముందు నువ్వు తినకూడదు,
దేనికి?
నాకు పడదు అందుకే.
మీనాక్షి, నీ పేరులోనే మీన ఉందని నిన్ను లవ్ చేశాను. నువ్వు చూస్తే నాన్ వెజ్ వదిలేమంటున్నావు. ఇది చూడు, చూడు, ఇది కోడి టాటూ. చూస్తేనే తెలియట్లేదా నాకు నాన్ వెజ్ అంటే ఎంత ఇష్టమో అని? మరి మొన్న ఇన్స్టాగ్రామ్లో మేకపిల్లని ఎత్తుకొని ఫోటో పెట్టావు.
పెట్టుకుంటే నాన్ వెజిటేరియన్ అయిపోతానా? ఇన్నోసెంట్ అని మేకని కోడిని తినడం కాదు, దమ్ముంటే పులిని సింహాన్ని తిని చూద్దాం.
నువ్వు కాక్టస్ మొక్కని కలుపు మొక్కని తిని చూపించు, నేను తింటాను.